జనరల్‌గా నాతో సహా ల్యాండ్ తీసుకునేటప్పుడు ఏం చూస్తామంటే చుట్టుపక్కల ఉన్న ఏమేమి ఉన్నాయి అసలు, డెవలప్‌మెంట్స్ ఏమేమి ఉన్నాయి, లేదంటే సాఫ్ట్‌వేర్ కంపెనీలు ఉన్నాయా, ఫ్యాక్టరీస్ ఉన్నాయా, సో ఇక్కడ ఏమన్నా రేపు ఇల్లు కట్టుకుంటే కనీసం రెంటల్కి వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ ఆలోచిస్తాం కదా.
అవును మేడం.
సో చుట్టుపక్కల ఉన్న సిచ్యువేషన్స్ అంటే ఏం చెప్తారు?
అవును అవును మేడం. మనకి మేడం 2011లో ఆదిబట్ల అనేది దాదాపుగా 34 స్క్వేర్ కిలోమీటర్స్లో ఉన్న ఆదిబట్ల మున్సిపాలిటీలో 14,000 మాత్రమే మనకి పాపులేషన్ ఉండేది మేడం.
హ్మ్. హ్మ్.
ఈరోజు మనం చూసుకుంటే దాదాపుగా నియర్లీ 1 lakh to 1.5 lakh మనకి దాదాపుగా మనకి పబ్లిక్ మనకి ఇక్కడ స్టే చేస్తున్నారు.
హ్మ్.
ప్లస్ కంపెనీస్ కూడా ఈ 34 స్క్వేర్ కిలోమీటర్స్లో దాదాపుగా మనకి ఇండియాలోనే ఫస్ట్ వచ్చేసి ఏరోస్పేస్ సెజ్ ఇండియా వైజ్గా మొత్తం అంతా మనకి ఆదిబట్ల అలొకేట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
టీసీఎస్ కంపెనీ మొదలుకొని helicopter manufacturing service, body parts, wings units manufacturing కూడా టోటల్ అంతా ఆదిబట్లోనే రావడం జరిగింది మేడం.
హ్మ్.
ఇది కాకుండా టోటల్ అంతా ఎడ్యుకేషనల్ హబ్. టోటల్ వచ్చేసి మనకి గురునానక్, శ్రీ హిందూ, సివిఆర్, తర్వాత ఏవిఎన్ కాలేజ్ లాంటి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మీకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ లాంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ అంతా కూడా మనకి సిటీ అవుట్కట్ ఓఆర్ఆర్ సైడ్ ఉన్నాయి.
హ్మ్.
ప్లస్ మనకేంటి వెరీ ఈజీ క్లోజ్ టు మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మేడం. హార్డ్లీ మనకి ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 25 to 30 kilometres లోపు మనకి ఎయిర్పోర్ట్కి ఈజీ కనెక్టివిటీ మేడం.
హ్మ్.